హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు నేను తెలంగాణలో ఉన్న jamalapuram గుడికి వచ్చానండి. మా నందిగామ నుంచి నలభై కిలోమీటర్ల ఈ టెంపుల్. నేను పుట్టాక ఎన్నో వందల సార్లు వచ్చుంటాను. మా ఇంట్లో ఏ కార్యక్రమం చేయాలన్నా ఇక్కడ పాలు పొంగిచ్చి తర్వాత చేస్తాము. ఎప్పుడు మా నాన్నగారు తీసుకొచ్చేవారు, ఇప్పుడు మా అన్నయ్య తీసుకొచ్చాడు. ఇక్కడ ఎక్కువ మ్యారేజెస్ జరుగుతాయి. ఈరోజు మూడు పెళ్ళిళ్ళు ఉన్నాయి. చాలా హడావిడిగా ఉంది. నేను కూడా పాలు పొంగిచ్చేసాను. మనకి వెంకటేశ్వర స్వామి అనగానే ముందు మనకు గుర్తుకొచ్చేది తిరుమల తిరుపతి దేవస్థానం. శ్రీరాముడు తాను కలియుగం ప్రారంభం రోజునే వెంకటేశ్వర రూపంలో ఇక్కడ ఉద్భవిస్తానని చెప్పగా, కలియుగం ప్రారంభం రోజునే వెంకటేశ్వరుడు సాలగ్రామ రూపంలో వెలిశాడని, అందుకే ఈ విగ్రహం తిరుమలలోని విగ్రహం కంటే పురాతనమైనదని ఇక్కడ స్థల పురాణం చెప్తుంది. అంతేకాదండి, ఇక్కడ పుష్కరిణిలో స్నానం చేసిన స్వామివారిని దర్శించుకున్న మనం చేసిన పాపాలన్నీ పోతాయని ఇక్కడ భక్తులు బాగా నమ్ముతారు. పదకొండు సార్లు ప్రదక్షిణ చేసి మన కోరిక చెప్పుకుంటే అది నెరవేరాక వచ్చి నలభై ఒక్క సార్లు ప్రదక్షిణ చేస్తారు ఇక్కడ. ఫోన్ అయితే గుడిలోకి ఎలవలేదండి. నేను ఇచ్చేలోపు వాళ్ళే లాగేసుకున్నారు. కొంచెం ఉంటే కొట్టేలాగున్నారు. నా దర్శనం అయితే అయిపోయింది. Back to home.